Hi friends, good evening అందరికీ. మనకి పంతొమ్మిది వందల ఎనభైలో జపాను చాలా స్ట్రాంగ్గా ఉంది ఇండస్ట్రియల్గా. అయితే సడన్గా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో stock market అనేది క్రాష్ అయిపోయింది. ఆ క్రాష్ అనేది అన్ని కంట్రీలో జరుగుతూనే ఉంటుంది, కానీ ఈ జపాన్ డిఫరెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ క్రాష్ నుంచి తేరుకొని మళ్ళీ అదే ప్రైస్కి రావడానికి ముప్పై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం అనేది జరిగింది ఇక్కడ. అయితే అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది, అసలు ఎందుకు క్రాష్ అయింది, దానికి గల కారణాలు ఏంటి, దాని తర్వాత ఏ విధంగా రికవరీ అయింది అనేది మనం చూసుకున్నట్టయితే, ఫస్ట్ వాళ్ళు వెరీ స్ట్రాంగ్గా ఉన్నారు ఎకనామికల్గా. అందరూ ఏం చేస్తున్నారంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేశారు. దాని తర్వాత వచ్చిన ప్రాఫిట్స్ని రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేశారనమాట. అయితే ఇక్కడ ఎందుకు అంతగా ఇన్వెస్ట్మెంట్ జరిగిందంటే అక్కడ చాలా తక్కువకే వడ్డీ రేట్లకే రుణాలు అనేది లభించడం, అతి చౌకగా లభించడం ఒకటైతే, చాలా సులువుగా కూడా రుణాలు అనేది పొందడానికి ఆస్కారం ఉండేది అప్పట్లో ఉన్న పాలసీల ప్రకారం. సో చాలామంది ఏం చేశారంటే చాలా తక్కువ వడ్డీకి రుణాలు వస్తున్నాయని చెప్పేసి ఆ డబ్బులు తీసుకురావడం, రియల్ ఎస్టేట్ లేదా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం జరిగింది. ఇక అందరూ వచ్చి ఇన్వెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది, మార్కెట్స్ అన్నీ కూడా బబుల్ లాగా ఫామ్ అయిపోతాయి అనమాట. అదే జరిగింది. అయితే రియల్ ఎస్టేట్ ఎంతగా పెరిగిపోయిందంటే ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే టోక్యో ఇంపీరియల్ ప్యాలెస్ అనేది ఒకటి ఉంది, ఒక ప్యాలెస్. దాన్ని కొనాలి అంటే అంటే అది రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ కదా. కాలిఫోర్నియాని మొత్తం అమ్మితే వచ్చే డబ్బు దానికి సమానం. అంతగా విపరీతంగా ఈ రియల్ ఎస్టేట్ పరి పెరిగిపోయింది. ఈ విధంగా పెరుగుతూ ఉండగా ఇక బ్యాంక్ ఆఫ్ జపాన్ అంటే మన ఇండియాకి ఆర్బీఐ, యూఎస్కి ఫెడ్ ఎలాగో కంట్రోల్ చేయడానికి బ్యాంక్ ఆఫ్ జపాన్ ఏం చేసిందంటే ఇక విపరీతం అయిపోతుంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి వడ్డీ రేట్లు పెంచుతున్నాం అని చెప్పేసి అనౌన్స్ చేసింది. వడ్డీ రేట్లు పెంచుతున్నాం అనగానే ఏం చేశారంటే అందరు వెళ్ళి సెల్లర్స్ అయిపోయారు. ఓకే, ఎందుకంటే తక్కువ వడ్డీ రేట్లకు వస్తున్నాయని డబ్బులు తీసుకొని ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడేం వడ్డీ రేట్లు పెరుగుతున్నాయి కదా, అందుకని వాళ్ళందరూ కూడా వాళ్ళ అసెట్స్ స్టాక్ మార్కెట్స్ నుంచి కానీ లేకపోతే రియల్ ఎస్టేట్లో ఉన్న అసెట్స్ కానీ అమ్మటం అనేది స్టార్ట్ చేశారు. ఒకసారిగా అందరూ అమ్మటం స్టార్ట్ చేసేసరికి మార్కెట్లో ఏమైందంటే సెల్లింగ్ ప్రెషర్ ఎక్కువైపోయింది, మార్కెట్ క్రాష్ అయిపోయింది. సో దీన్ని ఎలా అండర్స్టాండ్ చేసుకోవచ్చు అంటే, ఓ పదివేల మంది ఒక రూమ్లో ఉన్నాం, ఏదన్నా ఒక డేంజర్ అలారం అనేది స్టార్ట్ అయింది అనుకోండి, ఫైర్ అలారం ఇలాగా, అందరూ ఏం చేస్తారు, ఎస్కేప్ అవడానికి ద్వారం వైపు పరిగెత్తుతారు కదా, అప్పుడు తొక్కిసలాట కానీ ఇలాగ డ్యామేజ్ జరుగుతుంది. సేమ్ ఎగ్జాక్ట్గా మనకి స్టాక్ మార్కెట్లో కూడా జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందరూ ఒకేసారి సెల్లర్స్కి సెల్లర్స్గా మారటం వల్ల మార్కెట్ అనేది క్రాష్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏ Japan Nikkei two twenty five ముప్పై తొమ్మిది వేలు ఉంది. దాని తర్వాత స్పాన్ ఆఫ్ వన్ టూ ఇయర్స్లో ఏం జరిగిందంటే పదిహేను వేల రూపాయలకు వచ్చేసింది. ఓకే, సో అంతగా మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ అయితే stock market అనేది క్రాష్ అయింది. అట్ the same time మనం చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ ఎయిటీ పర్సెంట్ పైన డ్రాప్ అయింది. అంటే కోటి రూపాయలు ఉన్న ఆస్తి వాల్యూ, ప్రాపర్టీ వాల్యూ సడన్గా పది లక్షలు ఇరవై లక్షలకు వచ్చేసింది. ఆ పది లక్షలు ఇరవై లక్షలకు కూడా కొనేవాళ్ళు లేరు. ఎందుకంటే విపరీతమైన అన్ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అయిపోయింది. చిన్న చిన్న జాబ్స్ కూడా విపరీతమైన కాంపిటీషను, చాలా తక్కువ వేజెస్కి పనిచేయాల్సిన అవసరం అనేది ఏర్పడింది. సో టోటల్గా ఏం జరిగిందంటే ఇవన్నీ కూడా వచ్చి బ్యాంకుల మీద ఎఫెక్ట్ అనేది చూపించినాయి. బ్యాంకులు ఎందుకు ఎఫెక్ట్ అయినాయి అంటే వడ్డీలు రుణాలు ఇచ్చింది వాళ్లే కదా, రుణాలు ఇచ్చింది వాళ్లే కాబట్టి ఇవ్వగలిగారు. కానీ కలెక్ట్ చేసుకునేటప్పుడు రాలేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అసెట్స్ అమ్మితే fifty percent, sixty percent, even seventy eighty percent కూడా క్రాష్ అయిపోయినాయి. అందుకని చాలామంది ఏం చేశారంటే మేము కట్టలేమని చేతులు ఎత్తేసారు. ఆ బ్యాంకుల మీద పడింది. బ్యాంకులు కొన్ని అయితే దివాళా తీసేసినాయి. ఇక నెక్స్ట్ వాళ్ళకి కొన్ని ఛాలెంజెస్ ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ అనుకున్నాం కదా, జీడిపి నెగిటివ్గా వెళ్ళింది, డీఫ్లేషన్ కూడా జరిగింది. జనరల్గా లాంగ్ టర్మ్లో ఏదైనా ప్రైసెస్ పెరుగుతాయి కదా, జపాన్లో మాత్రం రివర్స్లో తగ్గిపోతూ ఉన్నాయి. కొనడానికి డబ్బులు లేవు, ప్రైసెస్ ఎప్పటికెప్పుడు క్రాషెస్ అయిపోతూ వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇదంతా క్యాస్కేడ్ ఎఫెక్ట్. కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, లైక్ మనకి ఇక్కడ ఇండియాలో చూసుకున్నట్టయితే టీసీఎస్, ఇన్ఫోసిస్, రిలయన్స్ ఇలా అంటాం కదా, అలాంటి కంపెనీలు అక్కడ ఉన్నాయి. మిట్సుబిషి కానీ టొయోటా కానీ అలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా వాళ్ళు కట్టాల్సిన బకాయిలు కట్టలేకపోయి వాళ్ళు కూడా ఏంటంటే ఆ టైంలో చేతులు ఎత్తేసిన పరిస్థితి వచ్చింది. సో ఈ విధంగా నెగిటివ్గా వెళుతూ ఉండగా ఇంకొక ప్రాబ్లం అనేది క్రియేట్ అయింది. ఏంటంటే డెమోగ్రఫిక్ ఛాలెంజెస్ కూడా ఒక కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అనగా యంగ్స్టర్స్ తగ్గిపోయారు, బర్త్ రేట్ లేదు, అండ్ వయసు పైబడిన వాళ్ళు పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో వాళ్ళ పనికోను యంగ్స్టర్స్ చేసే పనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది కూడా ఒక కారణం అనమాట. ఇక అక్కడ నుంచి జపాన్ ఎకనామీ అనేది నెగిటివ్ గ్రోత్లోకి వెళ్ళిపోయింది, డిఫ్లేషన్ జరిగింది. అట్ the same time ఏంటంటే అక్కడున్న రేట్లన్నీ కూడా తగ్గిపోతూ వస్తూ ఉన్నాయి. ఇక ఇలా ఉండగా ఏం జరిగిందంటే రెండు వేలు రెండు వేల పదిలో కొంత రికవరీ అనేది కనిపించింది. అప్పుడు బ్యాంకులు ఏం చేసినాయి అంటే కొన్ని బ్యాంకులు ఇక ఇలా కాదు అని చెప్పేసి రీఫార్మ్స్ అనేది వెరీ స్ట్రిక్ట్గా తీసుకొచ్చినాయి. ఎవరైతే వడ్డీ కట్టట్లేదో లేకపోతే లోన్లు పే చేయట్లేదో వాళ్ళ ఆస్తులను జప్తు చేయటం, వాళ్ళని వేలం వేయటం, వచ్చిన అమౌంట్ని వెరీ స్ట్రిక్ట్గా ఎఫిషియెంట్గా యూజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేయటం. అదే సమయంలో అక్కడ ప్రైమ్ మినిస్టర్ ఒక ఆయన షింజు అబే ఆయన ఆయన కూడా ఏం చేశారంటే అగ్రెసివ్గా రీఫార్మ్స్ అనేది క్రియేట్ చేశారు. ఇక అక్కడ నుంచి స్లోగా స్టేబుల్ అయిందనమాట. రికవర్ అవ్వడానికి చాలా టైం పట్టింది. స్లోగా రికవర్ అవుతూ రికవర్ అవుతూ పంతొమ్మిది వందల తొంభైలో క్రాష్ అయిన మార్కెట్ ప్రైస్ ఏదైతే ఉందో, ఇది stock market ప్రైస్ ఇప్పుడు రీచ్ అయింది. అంటే ముప్పై నాలుగు సంవత్సరాలు పట్టింది. ఇక రియల్ ఎస్టేట్ ప్రైస్లు అయితే ఇంకా రీచ్ అవ్వలేదు, కొన్ని ఇంకా తక్కువలో కూడా ఇంకా తక్కువలో డిస్కౌంట్లు అవైలబుల్గా ఉన్నాయి అక్కడ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఓవరాల్గా మొత్తం మీద అబ్జర్వ్ చేస్తే ఏమర్థం అవుతుందంటే మనం ఏదైనా ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ కానీ ఇంకేదైనా కొనేటప్పుడు దాని ప్రైస్ కూడా ఆలోచించాలి. ఇంట్రెన్సిక్ ప్రైస్ మనం ఎంత పెట్టగలం, ఎంత పెట్టాలి, దానికి పెట్టగలం కాదు ఎంత పెడితే మంచిది, అది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అనేది అర్థమవుతుంది. జపాన్ క్రాష్ నుంచి కూడా మనం అండర్స్టాండ్ చేసుకోవచ్చు. అట్ the same time ఏంటంటే మన వారెన్ బఫెట్ గారు కానీ, జుంజున్వాలా గారు గారు కేడియా కేడియా గారు వీళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు. ఓ మంచి కంపెనీని మనం బై చేసినప్పుడు అందరితో పాటు వెళ్లకుండా ఒక క్వాలిటీ ప్రైసెస్ దగ్గర, ఒక ఇంట్రెన్సిక్ ప్రైస్ దగ్గర అవైలబుల్ ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి డెఫినెట్గా అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. సో జపాన్ మార్కెట్ క్రాష్ అవ్వడానికి పలు కారణాలు అయితే ఉన్నాయి. మానిటరీ పాలసీ ఫెయిల్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ విపరీతమైన స్పెక్యులేషన్ కూడా ఒక కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్ దాని గురించి అది. ఓకే, మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.